నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తిరుపతిలో ఒక దారుణం వెలుగులోకి వచ్చింది. దీంతో కూటమి ప్రభుత్వం పైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఫైర్ అయ్యారు. వివరాల్లోకి వెళితే తిరుపతి నగరంలో దారుణం వెలుగులోకి వచ్చింది. దళిత విద్యార్థి జేమ్స్ను కిడ్నాప్ చేశారు. అతనిపైన హత్యాయత్నానికి పాల్పడ్డారు. Rowdy sheeter Sai Rupesh Chota blade gang అతన్ని చంపేందుకు ప్రయత్నించారని జేమ్స్ ఆరోపించారు. బాధిత విద్యార్థి విద్యానికేతన్ ఇంజనీరింగ్ కాలేజీలో థర్డ్ ఇయర్ చదువుతూ ఉన్నాడు. ప్రస్తుతం రుయా ఆసుపత్రిలో విద్యార్థి జేమ్స్కు చికిత్స అందిస్తూ ఉన్నారు. రౌడీ షీటర్ అండ్ గ్యాంగ్ పైన తిరుచానూరు పోలీసులు నామమాత్రపు కేసు నమోదు చేశారనే ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. కులం పేరుతో దూషించి నన్ను చంపేందుకు కుట్ర చేసిన వారిపైన హత్యాయత్నం, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. నన్ను ఒరేయ్ అంబేద్కర్ జాతినా డాష్ అంటూ ప్రతిరోజు అవమానిస్తూ ఉన్నారని చెప్పి రౌడీ షీటర్ మూత్రం నోట్లో పోసి ఒకటిన్నర రోజు చిత్రహింసలు పెట్టారు. నాకు న్యాయం జరగాలి, లేదంటే ఆత్మహత్యనే శరణ్యమని బాధిత విద్యార్థి జేమ్స్ స్పష్టం చేశారు. ఈ ఘటన పైన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీరియస్ అయ్యారు. తిరుపతిలో ఇంజనీరింగ్ దళిత విద్యార్థి జేమ్స్ పైన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాను. రాష్ట్రంలో దిగజారిపోయిన శాంతి భద్రతలకు, దళితులపైన తీవ్రమవుతూ ఉన్న దాడులకు ఈ సంఘటన ఒక ఉదాహరణ. దళితులు తమ గొంతు గట్టిగా వినిపించలేని వర్గాల వారికి ఈ రాష్ట్రంలో రక్షణ లేకుండా పోయింది. చంద్రబాబు అధికార పార్టీ నాయకుల డైరెక్షన్లో కక్ష సాధింపు చర్యల్లో మునిగి తేలుతూ ఉన్న పోలీస్ యంత్రాంగం పౌరులకు రక్షణ కల్పించాల్సిన బాధ్యతను పూర్తిగా విస్మరించడం వల్లే ఇటువంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు. మరి దీనిపైన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాల్సి ఉంది. ప్రతిరోజు ఎక్కడో ఒక చోట దళితులపైన దాడులు జరుగుతూనే ఉన్నాయి. పోలీస్ స్టేషన్లకు వెళ్తే న్యాయం జరుగుతూ ఉందన్న నమ్మకం పోవడమే కాదు, ఫిర్యాదుదారుల మీదే ఎదురు కేసులు పెట్టడం పరిపాటిగా మారింది. జేమ్స్పై దాడి ఘటనలో పోలీసు యంత్రాంగం వైఫల్యమే కాదు, రాజకీయ జోక్యంతో కనీస ఫిర్యాదును కూడా స్వీకరించలేని పరిస్థితి. తిరుపతి ఘటనకు కారకులైన వారిపైన చట్టపరమైన కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నానని చెప్పి జగన్ గారు స్పష్టం చేశారు. మరి ఏం జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.